ఇప్పుడు మనము చూస్తున్నటువంటిది రేజింతల్. ఇక్కడ స్వయంభూగా శ్రీ సిద్ధి వినాయక
మన కారు వాడొద్దా?
దేవాలయం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గేట్ ఇది బీదర్ నుంచి లోపలికి వెళ్ళేటువంటి మార్గము. బీదర్కు దగ్గరలో ఈ రేజింతల్ ఉంది. ఇది ఒక మహత్తరమైనటువంటి దేవాలయంగా ఇక్కడ చెప్పుకుంటున్నారు. ఇది ఒక గొప్ప కోరిన కోరికలు తీర్చేటువంటి సిద్ధ వినాయకుడు స్వయంగా ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఒక పెద్ద రాజగోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో. అందమైనటువంటి దేవాలయాన్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. దీని పక్కనే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గోశాల.
గోశాల దిద్దాం.
ఇక్కడ గోశాలను కూడా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. వచ్చినటువంటి భక్తులకు అందరికి కూడా ఈ గోవులకు ఆహారాన్ని అందించుటకు కూడా ఇక్కడ సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి గడ్డిని కూడా మనం గోవులకు సమర్పించవచ్చు.
चलो भाई चलेंगे, बाटली लगा के जाएंगे।
ఇది ఒక మంచి గొప్ప కార్యక్రమం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం గోవులన్నిటి కూడా భక్తులు గడ్డిని తినిపిస్తూ ఉన్నారు. గోమాతలు చాలా ఉన్నాయి. నిర్వహణ కూడా చాలా చక్కగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది దేవాలయం, శ్రీ సిద్ధి వినాయక
సిద్ధి వినాయక దేవస్థానం.
దేవాలయం. చక్కనైనటువంటి ఒక రాజగోపురంతో దీన్ని నిర్మించారు. ఇక్కడ ప్రజలు చాలా విశ్వసించడం జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చేటువంటి మహాగణపతిగా అందరూ కూడా కొలవడం జరుగుతుంది. వెళ్దాం చూడండి, లోపలికి వెళ్ళి చూడండి ఎంత బాగుందో. ఈ మధ్య కాలంలో ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉందని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. చాలా ప్రశాంతమైనటువంటి
శ్రీ సిద్ధి వినాయక దేవస్థానం
వాతావరణంలో దేవాలయం నెలకొల్పబడింది. ఇక్కడ విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది.
రేజింతల్.
ఆ కార్యక్రమం వివరాలు ఇక్కడ మనం దగ్గర చూస్తూ ఉన్నాం.
చూద్దాం.
శ్రీ సిద్ధి వినాయక దేవస్థానం ట్రస్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ వారు జనాన్ని బాగా అభివృద్ధి చెందుతుంది. వాతావరణం ఆ దేవాలయాల్లో వెళ్ళగానే ఒక మంచి భగవత్ అనుభూతి కూడా మనం పొందగలుగుతాం. ఎందుకంటే ఇది మామూలు దేవాలయం కాదు, స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఒక పెద్ద బండ పైన వారు కొలువై ఉండడం ఒక విశేషం. ఎందుకంటే ఇది చెక్కినటువంటి శిల్పం కాదు, స్వయంభుగా ఏర్పడినటువంటిది. ఏర్పడింది కాబట్టి భక్తులందరూ కూడా కలిసి ఒక మహత్తరమైనటువంటి దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. చాలా మంది భక్తులు కూడా ఈ ఒక విశేషమైనటువంటి రోజుల్లో మాత్రం ఇక్కడ ఒక పెద్ద లైన్ ఉంటుంది. ఈజీగా వీడియో క్యాప్చర్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే వీడియో కూడా క్యాప్చర్ చేయమని చెప్పారు. అయినప్పటికీ కూడా మీ అందరికీ చూపించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మేము ఈ వీడియో క్యాప్చర్ చేయడం జరిగింది. చూడండి, గర్భగుడిలో మన సిద్ధి వినాయకుల వారు ఎలా ఉన్నారు. ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయంలో ఒక అద్భుతమైనటువంటి దేవుడు కొలువై ఉన్నాడు. వీలైతే ప్రతి ఒక్కరు కూడా బీదర్ వెళ్ళే వాళ్ళు సందర్శించండి. ఆ సిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులు పొందండి. ఇక్కడ కోరిన కోరికలు భగవంతుడు తీరుస్తారనేటువంటిది అందరు కూడా చెప్తూ ఉన్నారు. మన దేవాలయాలు మనమే సందర్శిద్దాం, స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం.